సింహాద్రమ్మ గారి కవిత. బహుశా అలాగే జరగొచ్చు. బహుశా అలాగే జరగొచ్చు. నేను కాలధర్మం చెందితే నివాళి అర్పిస్తారా మీరు? అందుకు నాకు అర్హత ఉందా? నా గురించి ఎవరికైనా చెబుతారా మీరు? ఎందుకంటే నా కోసం ఎక్కడా ఒక వాక్యం రాయబడదు. ఒక ఆకు బహుశా ఏ మధ్యరాత్రిలోనో ఎక్కడో రాలుతుంది. నేను నడిచిన బాటల్లో ఏదో పక్క కురిసిన వర్షపు చినుకులకి కాస్తంత పసరిక తల ఎత్తొచ్చు. నేనెప్పుడూ చూడలేని నదీ తరంగాల్లో చిన్న అలకి కాస్త పలమారొచ్చు. ఆ రోజు చేపల వేటకు వెళ్ళిన ముసలి జాలరికి కళ్ళలో కాస్త మబ్బు మూయొచ్చు. ఏటి అలల కుదుపుకి అతని పాత పడవ ఎప్పటికన్నా కాస్త ఎక్కువగా ఏటిలోకి ములగొచ్చు. నా కోసం ఒక తల్లి కడుపులో పేగు మరికొంచెం కిందకి జారొచ్చు. గూడు కట్టుకోవడానికి చకోరం తన ముక్కును తీసుకెళ్తున్న సన్నని వెన్నెల రేఖలాటి గడ్డిపరక అదాటున జారిపోవచ్చు. గడ్డి పరకలు, గానుగ పూలు నిస్త్రాణంగా అల్పకాలం పాటు తలలు వాల్చుకోవచ్చు. సమస్త అణువులు నన్ను కౌగలించుకుని నన్ను తమలో కలిపేసుకోవచ్చు. ఇంతకన్నా వేరే నివాళి ఏముంటుందని? పర్వత శిఖరం మీదుగా అటుగా వెళుతున్న చిన్న కరిమబ్బు నన్ను ప్రకటించవచ్చు.